హాయ్ అండి, welcome to Sunithamma channel. ఈరోజు గోంగూర ఆకులతో చెట్లు అంటే మొలకలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, నేను ఫస్ట్ ఏం చేస్తానంటే గోంగూర అండి, ఇది తెల్ల గోంగూర. దీన్ని కవర్లో పెట్టి ఒక 3 డేస్ మూట కట్టి ఉంచేసానండి. అప్పుడు ఇందులో అదిగోండి ఒక్కొక్క ఆకుకి వేర్లు వచ్చున్నాయండి, కొన్ని ఆకులకి రాలేదు. నా విధంగా చాలా ఆకులు ఉన్నాయండి. ఇప్పుడు అసలు వేర్లు వచ్చిన తర్వాత అవి బ్రతుకుతాయో లేదో తెలియదండి. నేనైతే వాటిని మొక్కలు వేసి చూస్తానండి. విత్తనాలు లేకుండానే గోంగూరకి ఆకు చూడండి, చాలా ఆకులు వచ్చాయండి. ఆ విధంగానే ఏర్లు వచ్చున్నాయి. ఇదిగోండి, ఆకులన్నీ తీసి ఒక కప్పులో వాటర్ వేసి అందులో ఉంచుకున్నానండి. ఎందుకంటే అవి అన్నీ మట్టి అవన్నీ జల్లించుకొని వాటి చేసుకోవడానికి టైం అవుతుంది అనేసి, ఆ ఏర్లు ఎక్కడ వాడిపోతాయి అనేసి నేను కప్పులో వేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి, నేను బంకమట్టి అలాగే కొంచెం మామూలు మట్టి అవి కలిపి తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు నేను జల్లెడలో వేసి జల్లించుకుంటానండి. ఎందుకంటే రాళ్ళు ఎక్కువ ఉన్నాయండి, ఇవి చూస్తే ఏర్లు లేతాయి కదండి. అందుకోసం నేను మొత్తం మట్టిని జల్లించుకుంటానండి. జల్లించుకున్న తర్వాత కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ ఉండే జల్లెడిని మనం తీసుకొని జల్లించుకుంటే ఇసుకతో పాటు కూడా వస్తుందండి. అంటే జల్లించుకున్నాను. ఇప్పుడు అవి జల్లించుకున్నదంతా మనం ఇదిగోండి జల్లించిన మట్టిని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, రాళ్ళన్నీ ఒక పక్కన తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు నేను బిర్యానీ డబ్బాలు ఉంటాయి చూడండి, ఆ డబ్బా తీసుకొని ఒక 3-4 హోల్స్ పెట్టుకుంటానండి. పెట్టుకొని అందులో ఈ మట్టి అంతా తీసి అందులో వేసుకుంటానండి. మొత్తం వేసుకొని అంటే ఫస్ట్ రాళ్ళు అండి, కొన్ని జల్లించుకున్నాం కదండి రాళ్ళు, ఆ రాళ్ళు అడుగును వేసుకుంటానండి. ఎందుకంటే ఆ రాళ్ళు వేసుకోవడం వల్ల మట్టి అనేది ఆ హోల్స్ నుంచి బయటకు పోకుండా ఉంటుందండి. ఓన్లీ వాటర్ మట్టుకు కింద పోతుంది కదా, అందువల్ల కొంచెం రాళ్ళన్నీ అడుగు భాగంలో వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత అదిగోండి మట్టి అంతా జల్లించుకున్న మట్టి అంతా వేసేసుకుంటానండి నేను. ఇదిగోండి మట్టి అంతా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి గోంగూరకి వేర్లు వచ్చినాయి కదా, వీటిలోని ఒకటి పెద్దదిగా పొడుగ్గా ఉందండి, అది మిడిల్లో పెట్టుకుంటానండి నేను. అవి మట్టిలో పెట్టేటప్పుడు గట్టిగా అదమకుండా నెమ్మదిగా వేలుతోటి కొంచెం హోల్ చేసి అప్పుడు దాన్ని పైన పెట్టండి. ఇదిగోండి అలా పెట్టుకొని నెమ్మదిగా మొత్తం అన్నీ అదే విధంగానే అన్ని ఆకుల్ని కూడా నేను ఆ డబ్బాలోనే దూరం దూరంగా కొంచెం కొంచెం దూరంగా పెట్టుకుంటానండి. కొంచెం మొలక అనేది వచ్చిన తర్వాత అప్పుడు డబ్బాల్లోకి తీసి మామూలు మట్టిలో బయట మట్టి ఉంది కదండి, అందులో వేసేసుకుంటాను. ఫస్ట్ అయితే వేసి చూస్తానండి, వస్తాయో రాదైతే నాకు తెలీదు.
వస్తాయని నమ్మకంతో పెట్టానండి. మీరు మళ్ళీ నా వీడియో చూడాలి అనుకుంటే, అవి మొలకెత్తింది లేనిది మీకు తెలియాలనుకుంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒక లైక్, షేరు చేయండి ప్లీజ్ అండి. ఇదిగోండి, అన్ని ఆకుల్ని అలా మొత్తం మట్టిలో పెట్టేసుకున్న తర్వాత చూడండి, పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని తడుపుకున్నానండి. ఈ తర్వాత నేను ఒక 2 రోజుల వరకు నీళ్లు పోయినండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంది కదా, నీళ్ళు ఎక్కువైనా కానీ లేత వేర్లు కదా కుళ్ళిపోతాయండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కనుక నీళ్ళు అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కొంచెం పొడి పొడిగా ఉన్నప్పుడు వాటర్ వేస్తానండి నేను. చూద్దామండి మొలకలు ఎలా వస్తాయో.